అప్పటి వరకు ఈ ఆత్మలు డైరెక్ట్ పరలోకానికి వెళ్ళవు. ఎక్కడుంటాయి చెప్పండి? పరదేశులు ఉంటాయి. ఈ పరదేశంలో రెస్ట్ తీసుకుంటాయి, విశ్రాంతి పొందే స్థలం పరదేశం అంటే ఉద్యానవనం. పరదేశం అనగానే ఆత్మల ఉనికి తాత్కాలికంగా ఉండేది, పరాయి దేశం అని. రెస్ట్ తీసుకునేది, వెయిటింగ్ ప్లేస్ అది. ఆ ప్లేస్లో ఉంటే ఎప్పటి వరకు ఉంటే ప్రభు మళ్ళా ఒక రోజు రాబోతున్నాడు. ఆ రాబోతున్న ప్రభు వస్తూ వస్తూ ఒకడే రాడు. పరదేశం నుంచి ఎవరిని ఎంట పెట్టుకొస్తాడు? ఈ ఆత్మల్ని ఎంట పెట్టుకుని ఈ భూలోకానికి వస్తాడు. అప్పటికి భూలోకానికి ఎందుకు వస్తాడంటే భూమి లయము కాకముందు మృతుల పునరుద్ధానం జరుగుద్ది. ఏం జరుగుద్ది? మృతులంటే ఈ శరీరాలన్నీ అక్కడుంటే ఇవి తమ తమ వరుసలు లెగిస్తే, లెగిసి ఎక్కడికి వెళ్తే అలా నాగమలతో రావు. ఎక్కడికి వెళ్తే ఆ మేఘాల మీద వస్తున్న ఆత్మలు ఏవైతున్నావో, ఈ శరీరానికి సంబంధించిన ఆత్మలు ఉన్నాయిగా, ఆ ఆత్మలు ఏవైతున్నావో ఆ ఆత్మ ఈ శరీరము చెప్పండి అనుసంధానం చేయబడి అప్పుడు సంపూర్ణమైన ఉనికిలోనికి వస్తారు. అప్పటి వరకు ఆఫ్ ఆఫే గుర్తుపెట్టుకోండి.